నమస్తే, welcome to Metro TV. తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ ఇప్పుడు ఇదే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్నది, హాట్ టాపిక్గా మారింది. అసలు మార్వాడీలు ఎందుకు వెనక్కి వెళ్ళాలి? దీని వెనకాల మార్వాడి గో బ్యాక్ అనే నినాదం వెనకాల ఎవరు ఉండి వీళ్ళను నడిపిస్తున్నారు? ఒకవైపు బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, మార్వాడీలు దాదాపు అనేక సంవత్సరాల నుంచి తెలంగాణకు వలస రావడం, తెలంగాణకు వాళ్ళకు, తెలంగాణ వాళ్ళకి మార్వాడీలకు మంచి సాన్నిహిత్యం ఉన్నది. ఎందుకు వాళ్ళు మార్వాడీలు ఎందుకు బ్యాక్ వెళ్ళాలని చెప్పేసి కూడా టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, కేంద్ర మంత్రి బండి సంజయ్ కావచ్చు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఈ మార్వాడి గో బ్యాక్ అనే నినాదం మీద ఆ Gorati Ramesh రాసిన పాట, ఆ పాడిన పాట పాడిన అనంతరం అతన్ని మఫ్టీలో వచ్చి తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అసలు ఎందుకు అరెస్ట్ చేసిరు, వాళ్ళ నినాదం ఏంది, వాళ్ళ డిమాండ్ ఏందని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
మీరు మార్వాడి గో బ్యాక్ అనే నినాదం మీద ఫస్ట్ పాట పాడాల్సిన అవసరం ఏమున్నది? ఫస్ట్ ఆ పాట ఒకసారి పాడి తర్వాత చెప్పండి.
మార్వాడి మంది కొంప ముంచటోడా, మార్వాడి గలీజు దంద నేర్చినోడా, మార్వాడి తెలంగాణ ముంచినోడా, మార్వాడి బ్రిటిషోని వారసుడా, ఊరూరికి నీ గాడి బిజినెస్లో నువ్వు కేడి, తెరిచినావు నువ్వు బోడి, నీ కండా గుండు మోడి, మార్వాడి తెలంగాణ ముంచటోడా, మార్వాడి బ్రిటిషోని వారసుడా.
ఫస్ట్ ఇక్కడ తలెత్తుతున్న ప్రశ్నలు ఏంటంటే, ఒక కమ్యూనిస్టు భావజాలం ఉన్న Gorati Ramesh ఎందుకు మార్వాడీల గురించి పాట రాయాల్సి వచ్చింది, పాడాల్సి వచ్చింది అని చెప్పేసి ఆ ప్రశ్నలు అనేక రకాలుగా తలెత్తున్నాయి. ఏం చెప్తారు?
కమ్యూనిస్టు పార్టీలో పనిచేసినా, ఏ రాజకీయ పార్టీలో పనిచేసినా మార్వాడి గో బ్యాక్ అనే నినాదం తెలంగాణ అస్తిత్వ ఆత్మగౌరవ పోరాటం. ఈ తెలంగాణలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ఈ నినాదాన్ని ఎత్తుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మార్వాడి గో బ్యాక్ అనగానే మార్వాడిని ఏదో ఎలగొడతారు, ఇడికెళ్ళేదో పంపిస్తారు అనేది కాదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి దందాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎక్కడికెళ్ళో వలస వచ్చి బతకడానికి వచ్చారు. ఇక్కడ భారత రాజ్యాంగం ఆర్టికల్ 19/E ప్రకారం ఎవరైనా ఎక్కడైనా బతికే స్వేచ్ఛ ఉంది. ఇక్కడ నివాసం ఉండొచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, అన్నీ చేయొచ్చు, తరతరాలు ఇక్కడ బతకొచ్చు. బతుకుతున్నటువంటి క్రమంలో అది ఎంతవరకు మీ బతుకు మీరు బతుకుతున్నంత వరకు ఎవరు ఏం కాదు, ఇబ్బంది కాదు. కానీ మీ బతికే మా మీద చెలాయించే, అంటే మా మీద ఆధిపత్యం చెలాయించే కాడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏ ప్రాంతమైనా ఏ నేలైనా తిరుగుబాటు చేస్తుంది ఖచ్చితంగా.
మిమ్మల్ని మఫ్టీలో వచ్చి ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు కదా, మీకేమన్నా అరెస్ట్ వారెంట్ కానీ లేదంటే మీ మీద ఎవరైనా కంప్లైంట్ చేసారు అని చెప్పేసి ఏమన్నా చెప్పినా అన్నప్పుడు?
అసలు నేను ఆ రోజు మార్నింగ్ 10:30 అవుతున్నది. నేను షార్ట్ మీద ఉన్న టీ షర్ట్ వేసుకొని ఉన్నా. నాకు ఎస్ఐ శరత్ కుమార్ ఫోన్ చేసిండు, ఎస్ఓటి పోలీసు. అంటే ఆయన శరత్ కుమార్ నాకు తర్వాత తెలుసు. వచ్చి మీకు కొరియర్ వచ్చిందని చెప్పిండు. కొరియర్ వచ్చిందంటే ఆ మామూలుగా ఒక క్రెడిట్ కార్డుకి అప్లై చేసిన, సరే అది వచ్చిందేమనుకొని కిందికి దిగిన నేను. కిందికి దిగంగానే ఒకరిద్దరు ఇక్కడ, ఓ రకర ఓ ఇక్కడ వచ్చేసి ఒక 5-6 మంది వచ్చేసి మఫ్టీలో ఉండి నన్ను బైక్ మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్ళడం జరిగింది. తీసుకొని వెళ్తేప్పుడు నేను చేసినటువంటి వాదన ఏంటంటే, అసలు మీరు ఎవరు, అసలు దొంగలా, లంగలా, కిడ్నాపర్లా, అసలు ఎవడు ఏంది, నన్ను ఎందుకు కిడ్నాప్ చేస్తున్నారు అనేది. ఇది అరెస్ట్ కాదు, ఇది కిడ్నాప్. ఇది అసలు మీ దగ్గర ఏమైనా అరెస్ట్ వారెంట్ ఉందా, లేకుంటే 41 CrPC notice ఉందా, లేకుంటే మీరు ఎవరైనా ఒకవేళ పోలీసు వాళ్ళు అయితే మీ దగ్గర ఏమైనా ఐడి కార్డు ఉందని చెప్తే వాళ్ళు ఏ చూపించకుండా మా సార్ తీసుకురావని అని చెప్పేసి బలవంతంగా నన్ను బండి మీద ఎక్కించుకొని పోవడం జరిగింది. బండి మీద ఎక్కించుకొని పోతున్న క్రమంలో చాదర్ఘాట్ దాటిన తర్వాత ఒకసారి నేను ఫోన్ గుంజుకొని మామనికి స్కూల్ టైం అయింది టిఫిన్ ఇవ్వాలి అని చెప్పేసి మా భార్యకు ఫోన్ చేస్తా అంటే బలవంతంగా ఫోన్ గుంజుకున్న తర్వాత ఒక సెకండ్ టైం ఇస్తే ఆ టైంలోనే చిన్నోని టిఫిన్ ఇచ్చిరా మఫ్టీలో పోలీసు వాళ్ళు వచ్చి నన్ను ఎత్తుకొని పోతున్నాను ఒక మాట చెప్పగానే ఫోన్ తీసుకొని స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. ఆడికెళ్ళి నాంపల్లి ఎస్ఓటి పోలీసులు పోలీస్ స్టేషన్ తీసుకుపోయిన తర్వాత హో వీళ్ళు పోలీసులే అనే ధైర్యం నాకు వచ్చింది. అంటే పోలీసులు అంటే ఇంకేదో ఉగ్రవాదులు అని నేను అనట్లేదు, కానీ నిజంగా నేను నీ మీద కేసు అయిందని చెప్పి భారత చట్టాలకు గౌరవించని, భారత రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తిగా, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తిగా నా మీద కేసు అయిందని చెప్తే నేనే పోయేటోడిని. నన్ను ఏదో దొంగ లేక, నన్ను ఏదో ఉగ్రవాది లేక, నన్ను ఏదో తీవ్రవాది లేక, నేనేదో పెద్ద ఐఎస్ఐ ఏజెంట్ లేక నన్ను మఫ్టీలో వచ్చి రిక్కి చేసి ఎత్తుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు ఇది ప్రజాస్వామ్య దేశమా కాదనేది నా ప్రశ్న. అసలు ఈ తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుందా, లేకుంటే తెలంగాణ ప్రభుత్వం పరిపాలిస్తుందా, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుందా? ఈ ప్రజాస్వామ్యంలో బతికే స్వేచ్ఛ లేదా? నాకు కూడా ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి కదా, నాకు కూడా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది కదా. ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తిగా మీరు నిజంగానే కేసు అయిందని చెప్తే నేను వచ్చేటోడిని మఫ్టీలో చెత్తుకోవాల్సిన అవసరం ఏముంది అనేది నా ప్రశ్న.
అంటే దీని వెనకాల ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు మీరు?
దీని వెనకాల డైరెక్టు రాజాసింగ్ గారు, అదేవిధంగా బండి సంజయ్ గారే చెప్పారు, మేము కమిషనర్కి ఫోన్ చేసి అరెస్ట్ చేయమని చెప్పినామని చెప్పేసి. ఇప్పుడు ఉన్నటువంటి మార్వాడి లైన్ కాంగ ఎవరున్నారు? బీజేపీ పార్టీ నడిపిస్తుంది కదా ఇదంతా. ఇది పార్టీ లైన్ తీసుకొని ఇగో
అందుకే మోడీ అని రాసిరా, మీకు అండగా ఉండు మోడీ అని అందుకనే రాసిరా.
అంతే కదా. ఇప్పుడు మోడీ అండగా ఉండి, ఎందుకంటే మార్వాడి అనేది ఒక ప్రాంతం, అది మార్వా అంటే తారేడారి, డి అంటే నివాసం, తారేడారి ప్రాంతం అంటే రాజస్థాన్లో ఒక ప్రాంతం ఇదంతా. అంటే మార్వాడీలంతా మళ్ళీ అగ్రవర్ణాలు కాదు, అందులో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. వీళ్ళ ఉనికి భారతదేశ చరిత్రలో కనుక మనం చూసుకుంటే 6వ శతాబ్దంకి వెళ్ళి వీళ్ళందరూ ఉన్నారు. 16వ శతాబ్దంలో పరిపాలిస్తున్న మొఘలలో కూడా వీళ్ళు ఆల్రెడీ ఆర్థిక సాయం చేసిర్రు, వీళ్ళంతా పెట్టుబడిదారులుగా ఉన్నారు. ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద ఈ భారతదేశానికి వలస వచ్చినటువంటి బ్రిటిషర్సు ఇక్కడ వర్తక వ్యాపారం కోసం వస్తేనే ఇక్కడ మరో స్వతంత్ర పోరాటం జరిగింది. దేశాన్ని మొత్తం ఆక్యుపై చేసుకున్నాడు 200 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలిస్తేనే. దాని తర్వాత ఇక్కడ 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ సాయుధ పోరాటం జరిగినప్పుడు ఇక్కడ 1948లోనే ఈ నిజాం స్టేట్ హైదరాబాద్లో విలీనం అయినప్పుడు మార్వాడీలు మొత్తం ఇక్కడ వలస రావడం జరిగింది. అప్పటికెళ్ళి ఇక్కడ వచ్చేసి వాళ్ళు వర్తక వ్యాపారాలు చేసుకుంటూ ఉండరు. వాళ్ళ వ్యాపారాన్ని వాళ్ళు కొనసాగిస్తున్న క్రమంలో వాళ్ళు ఉండి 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 డబ్బులు సంపాదించుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసుల మీద దాడులు చేయనికే సిద్ధపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మూమెంట్ మొన్న మోండా మార్కెట్లో జరిగినటువంటి ఒక దళితుని మీద దాడి జరిగిన తర్వాత చిలికి చిలికి గాలివాన లేక ఇంత పెద్ద ఎత్తున ఉద్యమంగా మారింది. ఇది
అంటే మోండా మార్కెట్లో జరిగిన దళితుల మీద ఏదైతే దాడి జరిగిందో దానికి వ్యతిరేకంగా పాట రాసిరా, లేకపోతే తెలంగాణ శ్యామ్కు ఒక మార్వాడి ఇచ్చిన ధమ్కి గురించి ఏమైనా పాట రాసిరా?
తెలంగాణ షాంకు ధమ్కి ఇచ్చినందుకు లేకుంటే ఇదని కాదు, తెలంగాణ అస్తిత్వానికి, తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణకు ఉన్న చరిత్ర ఏంటంటే ఇక్కడ ప్రతి ప్రశ్న పాటతోటే మొదలవుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి కళాకారుడు కావచ్చు, ప్రతి ప్రశ్న కావచ్చు, ఇక్కడ ఎర్రజెండా పోరాటాలు కావచ్చు, నక్సలైట్ పోరాటాలు, ఏ పోరాటాలన్నా తీసుకో, తెలంగాణలోనే పురుడోసుకున్నటువంటి గడ్డ ఇది. ఈ తెలంగాణ ఉద్యమం అనేది ఎంతోమంది ఉవ్వెత్తున్నాయి. పక్కనున్న ఆంధ్రోడు దోసుకుపోతుంటే ఊకోలేదు కదా. 1200 మంది బలిదానం చేసిన తర్వాత కదా తెలంగాణ తెచ్చుకున్నది. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా టీఆర్ఎస్ పార్టీ పోయింది, 10 ఏళ్ళు పరిపాలించి, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఏ రాజకీయ పార్టీలు వచ్చినా ఎక్కడొచ్చినా కానీ ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల బతులు ఎక్కడ మారలేదు. ఇక్కడ మా ప్రశ్న ఏంటంటే మీరు ఎక్కడికి వెళ్ళినా వచ్చారో పెట్టుబడి పెట్టుకోండి, కానీ భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం ఇక్కడ ఏ ప్రైవేట్ కంపెనీ పెట్టినా, ఏ లిమిటెడ్ కంపెనీస్ పెట్టినా కానీ ప్రైవేట్ రంగంలో 75% ఇక్కడ స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇలా మార్వాడి కంపెనీ వాళ్ళు, ఇలా నువ్వు అగర్వాల్ కంపెనీ తీసుకో, నువ్వు డీమార్ట్లు తీసుకో, ఏమన్నా తీసుకో, నువ్వు ఇలా స్వీట్ హౌస్లు కానీ బేకరీలు కానీ వాళ్ళు పెట్టుకున్న ఏ కంపెనీ సాఫ్ట్వేర్ రంగాలు కాదు, ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా వాళ్ళు వచ్చారు. మరి ఈ రంగాలల్లో కనీసం ఇక్కడ తెలంగాణలోకి ఏమైనా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారంటే ఏది లేదు. 100కి 100% వాళ్ళనే నింపుకున్నారు. కాబట్టి మా వాదన ఏంటంటే ఇక్కడ మా అస్తిత్వం పోతున్నది, మా సాంప్రదాయాలు పోతున్నాయి, మా సంస్కృతిని విధ్వంసం చేస్తున్నారు, మాకు ఉపాధి లేకుండా చేస్తున్నారు, మా సంపద మొత్తం దోసుకొని పోతున్నారు. వీళ్ళంతా ఇక్కడ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్లు చేసుకుంటా ఇక్కడ డబ్బులు సంపాదించి తీసుకొని పోయి గుజరాత్లో పెట్టుబడులు పెడతా ఉన్నారు. ఇక్కడ జీడిపి పెరగాలంటే ఏం చేయాలి? ఇక్కడ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏం చెప్తారు? మీరు మొత్తం డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయాలి, డిజిటల్ ఇండియా అంటాడు. కానీ వీళ్ళకేం చెప్తున్నాడు మళ్ళీ? డిజిటల్ కాదు, మొత్తం మీరు క్యాష్ తీసుకొని ట్రాన్సాక్షన్ చేయండి. అసలు వాళ్ళు ఎవరు అసలు డిజిటల్ ట్రాన్సాక్షన్సే వాడరు. ఇక్కడ డబ్బులు సంపాదించుకొని పోతారు. ఇక్కడ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే, ఇక్కడ జీడిపి పెరగాలంటే ఏం చేయాలి? ప్రభుత్వానికి ట్యాక్సీలు కట్టాలి. ఇక్కడ ట్యాక్సీలు కట్టేది మేము, ఇక్కడ మేము సంపాదించేది మేము, ఖర్చు పెట్టేది మేము. ఇక్కడ మా సంపద మీరు దోసుకపోతున్నప్పుడు మేము ఎట్లా ఊరుకుంటాం? సరే, మీరు డబ్బులు సంపాదించేంత వరకు ఓకే, కానీ మా మీద దాడులు చేస్తామంటే ఎలా ఊరుకుంటాం? దాడులు చేసే స్థాయికి ఎదిగారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ ఆధిపత్యాన్ని ఎక్కడో ఒక దగ్గర తుంచేయాలి. దీని మీద ప్రభుత్వమే నిఘా పెట్టాలి, ప్రభుత్వమే నిర్ణయం తీసుకొని ప్రభుత్వ చట్టాలకు అనుగుణంగానే ప్రభుత్వానికి లోబడి మాత్రం వీళ్ళు దందాలు చేసుకోవాలని చెప్పేసి ఎస్ఓటి పోలీసులు వాళ్ళు వీళ్ళని దాడులు చేయాలి. ఖచ్చితంగా దీనికి మొత్తం ప్రభుత్వమే బాధ్యత వహించాలని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
అంటే వ్యాపారాలు పెట్టుకుంటే మీరు కూడా పెట్టుకోండి, ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం ఏ వ్యక్తి ఎక్కడైనా బతికే స్వేచ్ఛ ఉంటుంది. దానికి మీరు మమ్మల్ని గో బ్యాక్ అనడానికి అసలు మీరెవరు అని చెప్పేసి కూడా కొంతమంది మార్వాడీలు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి. ఏం చెప్తారు?
మేము తెలంగాణ వాదులుగా మేము చెప్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు కూడా మార్వాడి మిత్రులకి ఎవరికైనా అర్థం కాకుండా చెప్తా ఉన్నాం, మార్వాడీలకు మేము వ్యతిరేకం కాదు. మీరు పెట్టుబడులు పెట్టండి, మీరు దందాలు చేయండి, కానీ మీ దాంట్లో మాకు అవకాశాలు ఇవ్వండి. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారమే నువ్వు నడుస్తున్నప్పుడు అదే రాజ్యాంగం ప్రకారం నేను కూడా నడుస్తున్నా కదా.
అంటే మీరు వ్యక్తులకు వ్యతిరేకం కాదు.
మార్వాడి వ్యక్తులకు ఎప్పుడు కూడా మేము వ్యతిరేకం కాదు. వాళ్ళు ఈ భారతదేశంలో వాళ్ళు కూడా భారతీయ పౌరులే కదా, వాళ్ళని మేము ఎందుకు వ్యతిరేకిస్తాం? మా కల్చర్ని విధ్వంసం చేయకుండా మా తెలంగాణ సాంప్రదాయాల్ని గౌరవించినప్పుడు, ఇక్కడ మీరు ఉద్యోగ అవకాశాలు మాకు కల్పించినప్పుడు ఖచ్చితంగా మేము ఇప్పుడు మీరు అన్నా అంటే మేము అన్నా అంటాం, అరే నువ్వేందంటే నువ్వేందంటాం, అంతే తప్ప ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఒకరినొకరు గౌరవించుకునే పరిస్థితి తప్ప ఇది ప్రజాస్వామ్య దేశం కదా. ఇదే ఉత్తరప్రదేశ్లో ఇంకేదో ఏదో అది రౌడీజం చేయడానికి అది కాదు కదా. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తిని గౌరవించే వ్యక్తులం మేము. ఇక్కడ మీరు పెడుతున్నటువంటి పెట్టుబడులు ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణ యువతకు మీరు అవకాశాలు ఇవ్వండి, ఇక్కడ ఉపాధి కల్పించండి, మా సంస్కృతిని గౌరవించండి, మమ్మల్ని గౌరవించండి, ఖచ్చితంగా మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం.
అంటే మార్వాడీలు గో బ్యాక్ అంటే మేము కూడా రోహింగ్యాలు గో బ్యాక్ అంటామని చెప్పేసి మొన్న బండి సంజయ్ మాట్లాడి మీరు ఎన్నే ఉంటారు, ఏం చెప్తారు?
అవును, ఇప్పుడు ఈ దేశంలోకి రోహింగ్యాలు ఎప్పుడు చూడబడ్డారు?
1948 ఇక్కడ ఈస్ట్ ఇండియా, ఇక్కడ నిజాం స్టేట్ హైదరాబాద్లో కలిసిన తర్వాత రోహింగ్యాలు ఈ దేశంలోకి వచ్చారు, వలస వచ్చారు. అప్పటికెళ్ళి ఇన్ని సంవత్సరాలుగా ఇప్పుడు 11 సంవత్సరాలు అధికారంలో ఉన్నవరు బీజేపీ పార్టీ కదా. రోహింగ్యాలను ఇక్కడ ఎల్లగొట్టాల్సిన బాధ్యత అది కేంద్ర సమస్య, అది రాష్ట్ర పరిధిలో ఉన్న సమస్య కాదు, అది కేంద్ర సమస్య. ఆ కేంద్ర సమస్య కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలి. ఇప్పుడు నువ్వు ఆల్రెడీ కేంద్ర హోంశాఖ మంత్రిగా గౌరవ బండి సంజయ్ గారు ఉన్నారు. ఇప్పుడు నువ్వు వెళ్ళగొట్టు, మేము వద్దంటున్నావా? ఇప్పుడు రోహింగ్యాలే మా మామలా లేకుంటే మా దోస్తులా? మీరు వెళ్ళగొడితే మేము కూడా మద్దతు ఉంటాం కదా. మేము కూడా గో బ్యాక్ ఎవరు మీద అంటారు? మీరు అధికారంలో ఉన్నదే మీరు కదా, మీరు ఎవరు మీద అంటారు గో బ్యాక్ అని? ఇప్పుడు మీరు వెళ్ళగొట్టండి, మేము కూడా మద్దతు ఇస్తాం. ఇప్పుడు రోహింగ్యాలు ఈ మాకు చుట్టాలు కాదు, లేకుంటే ఈ ప్రాంతం వాళ్ళు కాదు కదా. మీరు ఎవరినైనా సరే రోహింగ్యాలను నిలగొట్టినా ఎవరిని నిలగొట్టినా భారత చట్టాలకు అనుకూలంగా మీరు ఏం చేస్తే మేము కూడా దానికి సిద్ధంగా ఉన్నాం. కానీ
అంటే ఇంకొక మాట మాట్లాడుతున్నారు, లవ్ జిహాదీ పేరు మీద జరిగే వాటి మీద మాట్లాడని వ్యక్తులు కేవలం ఆ మార్వాడీలు గోబ్యాక్ అని అంటే ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు తెలంగాణ శ్యామ్ ఉన్నాడు. తెలంగాణ శ్యామ్ ఒక వీసీకే పార్టీకి సంబంధించిన వ్యక్తి అని అంటే అది హిందూ భావజాలానికి సంబంధం లేని పార్టీ అది, అంటే కేవలం హిందువుల మధ్య చిచ్చులు పెట్టడానికే అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
వాస్తవంగా మనం మాట్లాడుకుంటే ఇక్కడ హిందూ ముస్లింల మధ్య గొడవ పెట్టేదే బీజేపీ పార్టీ. దీనికన్నా ముందు ఇప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. సాయుధ పోరాటం జరిగినప్పుడు ఏం చేశారు? హిందూ ముస్లిం గొడవనే చిత్రీకరించారు. ఇక్కడ ఎంతోమంది దేశముఖుల మీద, ఆధిపత్య దొరల మీద, ఇక్కడ పెత్తందారుల మీద యుద్ధం చేసి 10 లక్షల ఎకరాల భూమిని వంచి 4000 గ్రామాలను విముక్తి చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఎంతో వీరోచితంగా పోరాటం చేస్తే అది హిందూ ముస్లిం గొడవగా చిత్రీకరించారు. పటేల్ సైన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ సైన్యాన్ని మొత్తం చంపేస్తే అది హిందూ ముస్లిం గొడవగా చిత్రీకరించారు. ఇప్పుడు సేమ్ ఇది కూడా గదే చేస్తున్నారు. ఇప్పుడు హిందూ ముస్లిం గొడవ కాదు ఇక్కడ. ఇప్పుడు మార్వాడీలు హిందువులైనా మేము హిందువులం కాదా? ఈ దేశంలో మేము ముట్టలేదా? ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు హిందువే కదా. హిందువులు హిందువులే దాడి చేసుకోనికి ఏముంది? ఇప్పుడు మీరు దాన్ని మా మత కలహాలు సృష్టించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్ప, ఇలా మాధవీలత మాట్లాడినా కానీ, బండి సంజయ్ గారు మాట్లాడినా కానీ, ఎవరు మాట్లాడినా కానీ మీరు హిందువులకు ముస్లింలకు మధ్య గొడవ పెట్టడానికి మీరు చూస్తున్నారు తప్ప మేము మార్వాడీల మధ్యలో చిచ్చు పెట్టడానికో లేకుంటే మార్వాడీలను నిలగొట్టడానికో కాదు. ఇక్కడ మా అవకాశాలు పోతున్నాయి, మా ఉపాధి పోతుంది, మా సంస్కృతి విధ్వంసం అవుతున్నది. కాబట్టి ఇలా బతుకమ్మ కానీ బోనాలు కానీ మన తెలంగాణ సంస్కృతి. ఇప్పుడు ఇది మొత్తం పోయేసి ఏడుకొచ్చింది లాస్ట్కు మనం పెళ్ళిళ్ళు చేసుకుంటే కూడా హల్దీ ఫంక్షన్లు చేసే స్థాయికి వచ్చింది. హల్దీ ఫంక్షన్ ఎవరిది? ఇలా దాండి ఆట ఎవరిది? ఇప్పుడు ఈ దేశాన్ని గుజరాత్ వాళ్ళు ఎందుకు అంటున్నారు అంటే ఈ దేశాన్ని మొత్తం దోషేది ఎవరు? టాటా ఎవరు? బిర్లా ఎవరు? ఆదాని ఎవరు? అంబానీ ఎవరు? విజయమాల్య ఎవరు? నీరవ్ మోడీ ఎవరు? నరేంద్ర మోడీ ఎవరు? అమిత్ షా, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు మొత్తం గుజరాత్ వాళ్ళే కదా. అక్కడ వాళ్ళకు నివసించడానికి అనుకూలమైన నేల వాతావరణం లేక బిజినెస్ల కోసం పెట్టుబడుల కోసం వీళ్ళు ఇప్పుడు ఇంతెందుకు 6వ శతాబ్దానికి వెళ్ళి దేశంలో వీళ్ళు ఉంటే 16వ శతాబ్దంలో పరిపాలించిన మొఘలులు కూడా వీరు ఆర్థిక సాయం చేసారు. వీళ్ళు అప్పటికి కూడా పెట్టుబడులు పెడతా ఉన్నారు వీళ్ళు. అంటే అప్పటికెళ్ళి వీళ్ళు పెట్టుబడిగా పెట్టుకుంటూ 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 దేశాన్ని మొత్తం ఆక్యుపై చేసుకుంటూ లాస్ట్కు ఆర్థిక రాజధానిగా ఉన్నటువంటి తెలంగాణలోని హైదరాబాద్కు వచ్చేసి 40-50 సంవత్సరాలుగా ఇక్కడ పాగా వేసుకొని డబ్బులు సంపాదించుకుంటా ఉన్నారు, బిజినెస్లు చేసుకుంటా ఉన్నారు. ఎప్పటికెళ్ళేది ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే అప్పటికెళ్ళి దాడులు లేని ఇప్పుడే దాడులు స్టార్ట్ అయినాయి. ఎందుకైనాయి? వీళ్ళ ప్రభుత్వాలు అండగా ఉన్నాయి, అన్ని రకాలుగా ఉంది. కాబట్టి ఇక్కడ దళితుల మీద దాడులు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మీరు గౌరవిస్తే మేము గౌరవిస్తాం, మీ సంస్కృతిని మేము గౌరవిస్తాం, మా సంస్కృతిని మీరు గౌరవించండి తప్ప ఇక్కడ మార్వాడి గో బ్యాక్ అనేది కాదు.
మీరు చేసే ఉద్యోగ రంగాల్లో కావచ్చు, మీరు చేసే అవకాశాల్లో ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రభుత్వం, ఈ తెలంగాణ యువతకు అవకాశం కల్పించాలి. ఇక్కడ మీరు ఈ సాంప్రదాయాన్ని గౌరవించాలి.
అంటే ఈ ఉద్యమం మీ అరెస్టుతోనే కావచ్చు, ఇప్పుడు మీరు ఆ పాట పాడింది ఏదైతే ఉన్నదో అది కూడా డిలీట్ చేసారు అనుకుంటా.
డిలీట్ చేసారు.
ఇప్పుడు దాంతోనే ఆగిపోతుందా, లేదంటే మీ భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
పాటతోటి ఒక ఉద్యమం ఆగిపోతుంది, లేకుంటే ఏదో నిర్బంధం చేస్తున్నావు, భయపెడుతున్నావు, పాట ఆగుతుంది అనేది మాత్రం అబద్ధం. అది గదరణకు తూటాలు తీస్తే పాట ఆగలేదు, జయరాజనను జైలు పెడితే ఆగలేదు, ఏ పురుషమైన సంఖ్యలేస్తే పాట ఆగిందా? పాట ఒక Gorati Ramesh నాపాలని చూస్తే ఒక Gorati Ramesh కాదు, వందల మంది గోరటి రమేష్లు ఉట్టుకొస్తారు. ఇలా మార్వాడిలోనే వందల మంది పాటలు రాస్తున్నారు. ఈ తెలంగాణ అస్తిత్వానికి ఉన్నటువంటి గౌరవం, ఈ తెలంగాణ అస్తిత్వ పోరాటం ఏంటంటే ఇక్కడ దీనికి పౌరుషంగా నేలేది. నువ్వు ఒక్కరిని నువ్వు అనగదొక్కాలని చూస్తే 1000 మంది లేస్తారు ఇక్కడ. ఖచ్చితంగా పాట ఆపే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా తెలంగాణ 5 కోట్ల మంది ప్రజల వైపు, ఖచ్చితంగా ప్రజల సమస్యల కోసమే, ప్రజా సమస్యల పరిష్కారం కోసమే Gorati Ramesh పాట ఉంటుంది. నిరంతరం ప్రజల పక్షం ఉంటుంది, ప్రజల కోసం ఉంటుంది, ప్రజా సమస్యల పరిష్కారం కోసమే పనిచేస్తానని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
Thank you.